హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామో తెలుసా? మా అబ్బాయి షణ్ముఖ్ గారు వారి యొక్క వివాహం కోసం ఇక్కడికి రావడం జరిగింది. విస్సంపల్లి. ఆ విస్సంపల్లి విశేషాలు మొత్తం కూడా మీకు వీడియోలో తెలియజేస్తాను.
తర్వాత వీడియోలు చెప్తాను, ఇప్పుడు చెప్పరు.
వీడియోలో తెలియజేస్తాను.
టెక్కలి సమీపంలోని విస్సంపల్లి గ్రామంలో జరిగిన వివాహం ఎస్ఐ శ్రీ షణ్ముఖరావు మరియు భవ్యల వివాహానికి వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగే విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. చాలామంది మిత్రులు అక్కడికి రావడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా వివాహం జరిగింది. ఆ వివాహ వేడుకల విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేద్దామని వీడియో చేస్తున్నాను. అక్కడ క్యాంప్ ఫైరు అలాగే మిగతా వివరాలన్నీ కూడా చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు విస్సంపల్లి వచ్చాం. ఈ అందాలు చూడండి, ప్రకృతి అందాలు. ప్రకృతి అందాల నడుమ అడవి తల్లి మధ్యలో మనం ఉన్నాం. ఇక్కడ మనకు పనిచేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు. అలాగే గ్లామర్ బాయ్ ఇక్కడ మనకి కలర్స్ ఎండి గారు వచ్చారు ఇక్కడికి మనకి. అలాగే గుమ్మలక్ష్మీపురం అంతా కూడా మా సర్పంచ్ గారు, అలాగే అంతా కూడా గుమ్మలక్ష్మీపురం నుంచి ఇక్కడ రావడం జరిగింది. మా ఎస్ఐ గారు షణ్ముఖరావు గారి మ్యారేజ్ కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈ అందాలు మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగో ఒక్కసారి దీని గురించి మా సిఐ తిరుపతిరావు గారు ఒక్క నిమిషం మాట్లాడతారు.
అలా దగ్గర జూమ్ చేయి,
ఈరోజు ఈ యొక్క వివాహ కార్యక్రమాల్లో మేము షణ్ముఖ ఎస్ఐ గారి కార్యక్రమాల్లో ఈరోజు క్యాంప్ ఫైర్ ఇక్కడ జరుగుతుంది.
ఈ మధ్యలో ఇలా వచ్చి
ఈ క్యాంప్ ఫైర్ లో ఒకప్పటి ఎల్విన్పేట సిఐ గారు మరియు మేము, అలాగే మా గుమ్మలక్ష్మీపురం సర్పంచ్ గారు, అలాగే మా యుగంధర్ మేషార్ గారు, అలాగే మా కొండ గారు, అలాగే మా కలర్స్ వెంకటేష్ గారు, ఇంకా ప్రముఖులందరూ కూడా, అలాగే మా మహర్షి గారు, మేమందరం కూడా ప్రకృతి అందాల నడుమ మరో గుమ్మలక్ష్మీపురంలో ఉన్నామా అన్నంత ఫీలింగ్ ఇక్కడ ఉంది.
అవి కూడా తీయండి, చూడొచ్చు మీరు.
ఇగో క్యాంప్ ఫైర్ కోసం మన సోదరులు రెడీ చేస్తున్నారు. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలని హాయ్ ఫ్రెండ్స్ తరపున మన హరిమేశ్వర్ గారి కృతజ్ఞతలు.
అలాగే మన సత్యనారాయణ సిఐ గారు కూడా రెండు మాటలు చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన హాయ్ ఫ్రెండ్స్ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న మన hariprasad మేసారికి, గుడ్ల hariprasad మేసారికి అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు గతంలో ఎల్విన్పేటలో ఎస్ఐగా పనిచేసినటువంటి మన్యం పులి టైగర్ షణ్ముఖరావు మ్యారేజ్ సందర్భంగా ఇక్కడ గుమ్మలక్ష్మీపురం ఇచ్చేసిన మన పత్రికా విలేకరి అయినటువంటి మన ప్రదీప్ గారు, మన సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి మన కొండలరావు గారు, మన యూట్యూబ్ మన ఈ యూట్యూబ్ ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైనటువంటి మన హరిమేష్ గారు, మన బ్రదర్ రమేష్ గారు బ్రదర్, మన ప్రిన్సిపాల్ యుగంధర్ మేషారు, మన మోస్ట్ సినిమాలోకి వెళ్ళదు కానీ వెళ్తే ఇప్పటికీ ప్రభాస్ కన్నా ఎక్కువ.
రమేష్ గారు,
ఫేమస్ అయ్యే మన జిమ్ ట్రైనర్, మన కలర్స్ ఉత్తరాంధ్రకే ఫేమస్ అయినటువంటి మన కలర్స్ వెంకటేష్ గారికి, మన అందరికి గురువు, మా గురువు, అందరు గురువు,
గురు గురు అది
ప్రపంచ యువతకి వివేకానంద స్వామి ఎంత గురువు, ఇక్కడ ఉన్న మన్యానికి కానీ ఉమ్మడి విజయనగరం జిల్లాకి
మా గురువర్యులు అది
ఈ టీంకి
కానీ గురువుగా భావించే తిరుపతిరావు సీఏ గారికి, అదేవిధంగా
గారికి, మా చిన్నారి చేతన
దొరబాబు
మన బొమ్మలసుపురం
ప్రముఖ వ్యాపారవేత్త
అంబానీ అయినటువంటి మన ఆ పేరులోనే ఉంది ఆ దొరతనం.
దొరతనం
సర్పంచ్ గారు
మన బొమ్మలసుపురం అంబానీ అయినటువంటి అదేవిధంగా సంపాదనలోనే అదేవిధంగా దాతృత్వంలో కూడా అదే ఇది ఉన్నటువంటి మన దొరబాబు గారికి, మన is my son Chetan Babu,
వెరీ గుడ్. అది
అది సర్పంచ్
మన గుమ్మలక్ష్మీపురాన్ని ముందుండి శుచిలో, శుభ్రతలో, అభివృద్ధి పదంలో అన్నింటిలోని
ఏకతాటిపై
అభివృద్ధి పదంలో
ఉదయం లేచినప్పటి నుంచి కూడా రాత్రి పడుకునేంత వరకు గుమ్మలక్ష్మి అభివృద్ధిని కోరుకునే మన గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి మన బొత్తాడ గౌరీశంకర్ గారికి, అదేవిధంగా మన గుమ్మలక్ష్మీపురం యూత్ ఐకాన్ ఎన్టీవీ, ఇప్పుడు ఏటీవీ ఎన్టీవీ అంటే వినోద్, వినోద్ అంటే ఎన్టీవీ విధంగా పేరు తీసుకొచ్చినటువంటి మన వినోద్ గారికి, అదేవిధంగా ఇంకా ఎవరు మన
సర్పంచ్ గారికి, పార్కులు తెలుసు.
బాబు చెప్పు.
మహా న్యూస్ రమేష్ గారికి, వరుణ్ మోటార్
వాడితే మారుతి కారే వాడాలని అందరికీ, వాడితే మారుతి కారే వాడాలి తప్ప వేరే కారుకి మన బుర్ర ఇలా తిప్పి కూడా చూడని విధంగా పబ్లిసిటీ చేస్తున్నాడు మన రమేష్కి.
రుద్రం ఏరియాకి వరుణ్ మోటార్స్,
రమేష్
అదేవిధంగా మన మధు,
మహా న్యూస్ మధు గారికి,
మధు
ఒక శుభకార్యం ఉన్నా ఒక ఏ కార్యం ఉన్నా ఫస్ట్ అడుగు పెట్టేది మన మధు షాపులోకి. ఏ వెరైటీ కావాలన్నా
పూల కార్లు
ఏ వెరైటీ కావాలన్నా వైజాగ్ సిఎంఆర్ లో దొరకవేమో కానీ మన మధు షాపులు అన్ని దొరుకుతాయి.
చివరిలో ఉన్నారు.
సరసమైన వాస్తు కట్టాలన్నా కూడా
ప్రముఖ ఆర్కిటెక్ట్
ముందు సేవ్ అయింది.
మంచి నైపుణ్యతతో పడుతున్నటువంటి మన మహర్షి
అయిందా? అయింది.
మహర్షి గారు, నాగరాజు గారికి
నాగరాజు గారికి అందరికి కూడా దగ్గరుండి మన షణ్ముఖరావు యొక్క వివాహానికి పెద్దగా బాధ్యత వహించి అన్ని కార్యక్రమాలు ముందుండి కర్త కర్మ క్రియ అయినటువంటి
కర్త కర్మ క్రియ
ఉండదు అనుకుంటా.
ప్రముఖ న్యూస్ ఛానల్ ఇప్పుడు ఏది మీ వాన ఛానల్
Lemon media.
Maitri media.
మైత్రి మీడియా, మైత్రి మీడియాకి కుడి భుజంలో ఉన్నటువంటి మన మధ్య నానికి అందరికి కూడా ఈ హాయ్ ఫ్రెండ్స్. ఆయన జస్ట్ ఆయన సివిల్స్ రాయలేదు కానీ సివిల్స్ రాసింటే ఆయన సివిల్స్ రాసింటే మన ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చి ఐఏఎస్ రిటైర్ అయిన తర్వాత కూడా ఏపీఎస్ చైర్మన్ ఇచ్చి ఈ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న అవినాష్ గారికి మరొకసారి మన అందరి తరపున శుభాశీస్సులు.
ఇది హైలైట్ అయిపోద్ది ఇది.
ఇంకా మరిన్ని వ్యూస్ పెరగాలని, యూట్యూబ్ నుంచి మంచి ఇన్కమ్ ఉండాలని, దాంతోనే మంచి ప్రకృతి వ్యవసాయం చేసి మాకు కూడా వంకాయలు బెండకాయలు అందరికి పంపించాలని కోరుకుంటూ నాకు అవకాశం.
Very good.
సరదా సమావేశం అనంతరం క్యాంప్ ఫైర్ నిర్వహించడం జరిగింది. క్యాంప్ ఫైర్ కూడా అద్భుతంగా జరిగింది. ఆ తర్వాత క్రాకర్స్ చాలా చాలా చక్కగా కాల్చారు. అద్భుతంగా చాలా బాగున్నాయి. అవి కూడా అందరూ ఆస్వాదించారు. కన్నుల పండుగగా జరిగింది ఈ కార్యక్రమం కూడా. అలాగే వివాహ వేడుక చాలా చక్కగా జరిగింది. అలాగే డిన్నర్ చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేసి వారిని దీవించారు. అందాలు మాత్రం చాలా దగ్గరలో కొండకు పక్కనే ఈ క్యాంప్ ఫైర్ పెట్టుకోవటం చాలా ఆనందం అనిపించింది. అందరూ కూడా చాలా చక్కగా దీన్ని ఆస్వాదించారు. ఆ ప్రకృతి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.